ఎందుకు నేను నా ఆత్మీయతను కాపాడుకోవాలి? ఎందుకు నేను నా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి? నా మీద అనేక ముద్రలు వేస్తున్నారు. దయచేసి వినండి. యోసేపు మీద భయంకరమైన ముద్ర వేసినప్పుడు యోసేపు ఆలోచన చేశాడా? ఎలాగూ ముద్ర పడిపోయిందిగా, ఇంకా అలాగే జీవిద్దాం, ఎలాగూ నన్ను ఒక భయంకరమైనటువంటి స్త్రీ లోలుడు అని చెప్పి ఓ ముద్ర వేశారుగా, అలాగే బతికేద్దాం అనుకున్నాడా? లేదండి. మనుషులు ఏమైనా అనుకోనివ్వండి, నా దేవుని దృష్టిలో మాత్రం నేను నీతిని విడిచిపెట్టను. నా దేవుని దృష్టిలో మాత్రం నేను నీతిగానే జీవిస్తాను. అదే కదా యోసేపును ప్రధానమంత్రిని చేసింది, అదే కదా యోబుకు రెట్టింపు ఆశీర్వాదాలు తీసుకొచ్చింది, అదే కదా యోబు యొక్క జీవిత చరిత్రను పరిశుద్ధ గ్రంథంలో లిఖింప చేయడానికి కారణమైంది. ఏమిటి? దేవుడు జవాబిచ్చేంత వరకు వారు నీతిని గట్టిగా పట్టుకున్నారు. కడుపు కాలుతున్న సమయంలో ఈరోజు నువ్వు వెళ్తున్నావు, అది పరీక్షా సమయం. దేవుడు నన్ను మార్చాడు, నిన్ను మారుస్తాడు, మనల్ని మారుస్తాడు. పరీక్షలో ఇది సహజం. కానీ ఆ తరువాత పరీక్ష పాస్ అయిన తరువాత దయచేసి గమనించండి, దేవుడు నీకు చేసిన వాగ్దానాలన్నిటికీ జవాబిస్తాడు. అది వాస్తవం.